Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ప్రధాన కూడళ్ల వద్ద పలు సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండలంలోని లకుడారం గ్రామంలో బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు కందూరి ఐలయ్య అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లే ఇవాళ ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ వాయువు పీల్స్తున్నారన్నారు. ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించిన ఘనత అంబేద్కర్కే దక్కిందని కొనియాడారు. నేటి యువత అంబేద్కర్ చూపిన మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు.
ఈరోజు మా కుకునూరుపల్లి మండల వ్యాప్తంగా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు మేము ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు మా లకడారం గ్రామంలో కూడా మేము అంబేద్కర్ విగ్రహానికి 133వ జయంతి ఉత్సవాలు జరుపుకొని ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించాం. ఆయన చేసినట్టు భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మనం ఈరోజు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరం భారతదేశం వ్యాప్తంగా ఓటు హక్కును వినియోగించుకొని మనము ముందుకు పోతున్నాము. ఇలా ఆయన చొరవ వల్లనే మనము ఇలా బతుకుతున్నాము. అంబేద్కర్ లేకపోతే ఈరోజు మనుగడ లేకపోవు మన ప్రజానికానికి. కాబట్టి ఆయనకు అందరం మేము లకడారం ప్రజలందరం కూడా మేము నివాళులు అర్పించి పూలదండ వేయడం జరిగింది.